సో హాయ్ గైస్ అందరికీ. ఇంతకుముందే Game changer trailer చూడడం జరిగింది. యాక్చువల్గా వెరీ డిసప్పాయింటెడ్ నేను. ఖచ్చితంగా సినిమా పోతుందని అనిపిస్తుంది నాకు. డెఫినెట్గా ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది అని అయితే అనిపిస్తుంది నాకు. సో అది చెప్పడానికి ముఖ్యమైన కారణం ఏంటిది అనేది ఖచ్చితంగా వీడియో వెంటనే చూడండి, మీకు డెఫినెట్గా అదే మీకే అర్థమవుతుంది. సో మనం ఇది కొత్తగా కమర్షియల్ ఆస్పిరెంట్లో మేబీ నేను చెప్పేది ఏంది, పొలిటికల్ డ్రామాలో కొత్తగా మనం చూ అంటే కమర్ కమర్షియల్ ఆస్పిరెంట్లో వచ్చే సినిమా సినిమా చూడడం ఇది కొత్త ఏం కాదు మనకు. చాలా సినిమాలు ఇలాంటి ఇంతకుముందు చాలా సినిమాలు వచ్చినాయి. భరత్ అనే ఇలాంటి సినిమాలు ఉండొచ్చు, చాలా ఇలాంటి సేమ్ బ్యాక్ డ్రాప్లో కానీ లేకపోతే ఐఏఎస్ బ్యాక్ డ్రాప్లో వచ్చిన సినిమాలు ఇలాంటివి చాలా ఉన్నాయి. అండ్ కమర్షియల్ ఆస్పెక్ట్లో ఎస్పెషల్లీ నేను చెప్పింది. సో నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటిదంటే ఓకే మేబీ ఎంత పెద్ద సోషల్ కాంటాక్ట్స్లో తీసుకుంటారు కాబట్టి శంకర్ గారు దాని ఆ సబ్జెక్ట్ని చాలా అద్భుతంగా డీల్ చేస్తారని అని అనిపించింది నాకు. ఎంత చెత్తగా అనిపించింది అంటే you know in in fact నేను నాకు అనిపించిన ఓపెన్గా అనిపించిన ఒక విషయం చెప్తాను మీకు. నేను ట్రైలర్ అంతా ఫాస్ట్ ఫార్వర్డ్ ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది. అండ్ the same cinema కూడా అనిపిస్తుంది నాకు కమర్షియల్ మీటర్లో ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది సినిమా మొత్తం. ఆ డ్రామా అది అంటే అంత కనుక డ్రామా అనిపిస్తుంది ఏమో అనిపించలేదు నాకు ఆ సినిమా మొత్తంలో. సో మేబీ ఇది కంటిన్యూగా శంకర్ గారికి ఇంకో సినిమా ఫ్లాప్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు. సో నేను అనుకున్నది ఏంటంటే ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత త్రిపుల్ ఆర్ తర్వాత సినిమా Ram charan గారికి సోలో సినిమా వస్తుంది కాబట్టి డెఫినెట్గా మంచి సక్సెస్ రావాలని అయితే కోరుకున్నాను నేను. కానీ ఇంత అంటే ఇలాంటి ఎక్స్పెక్టేషన్ నేను చేయలేదు. సినిమా చూసి అర్థమైపోతుంది మేబీ ఇది జనాలకు ఎక్కువ అట్రాక్టివ్గా ఉండకపోవచ్చు, అంటే ఎక్కువగా జనాలు దీని మీద క్యూరియాసిటీ సినిమా ట్రైలర్లో అది ఉంది, ట్రైలర్ కంటే ఈరోజు డిసైడ్ చేస్తుంది సినిమాని. సో నాకు అనిపించింది చాలా చెత్తగా ఉంది. మేబీ మీకేమనిపించిందో తప్పకుండా కమెంట్ రూపంలో తెలియజేయడానికి ట్రై చేయండి. నేను శంకర్ గారి దగ్గర నుంచి మేబీ నేను ఈ అంటే ఇలాంటి kind of cut trailer cut and చూడాలి అన్నీ నాకు నాకు అనిపించింది ఏంటంటే ట్రైలర్ చూసినప్పుడు ఇలాంటి సీన్స్ చాలా మంది ప్రీవియస్లో చూసిందే ఉంది కదా, కొత్తగా ఏముంది అన్నట్టు అనిపించింది నాకు. ఇలాంటి కమర్షియల్ కట్ అంటే కమర్షియల్ మనం చూసిన ఇంత మూవీస్లో ఇలాంటి సేమ్ సీన్స్ ఇంతకుముందు చాలా ఉన్నాయి కదా అన్నట్టు అనిపించింది నాకు ఆ ట్రైలర్ ట్రైలర్ కట్ చూసినప్పుడు అయితే. సో మీకే అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. హండ్రెడ్ పర్సెంట్ నాకైతే ఉన్న ఉన్న ఫ్యాక్ట్ అనిపిస్తుంది, సినిమా ఖచ్చితంగా దొబ్బిద్ది అనిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ నో డౌట్ అనిపిస్తుంది. నాకు అనిపించింది కొంచెం ఇది Ram charan గారు కొంచెం యాడబుల్ అయి ఉండే ఉండేలా ఉంటే బాగుండేదేమో అనిపించింది నాకు జనరల్గా. మేబీ శంకర్ గారు ఏమైందో ఏమో, శంకర్ గారు ఇంత కనుక ఏమో ఇంత పెద్ద డైరెక్టర్ ఇలా అయిపోతుంది ఇంద్ర బాబు రోజు రోజు కనిపిస్తున్నారు డెఫినెట్గా. సో మీకేమనిపించింది డెఫినెట్గా ఆ ట్రైలర్ చూసిన తర్వాత మీకేమనిపించింది? I hope you know success అయితే ఫెయిల్ ఫ్లాప్ అయితే అని ఏమనిపిస్తుంది అయితే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అండ్ నా వీడియో కనుక మీ ఇస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు అనిపించింది బ్రో, నాకు అనిపించింది డెఫినెట్గా చెప్పేసాను మీకు. ఏదో ఎవరికి అగనెస్ట్ కాదు, ఎందుకంటే ఈ రోజుల్లో సినిమాని హుక్ చేసే ట్రైలర్ ఎంగేజ్ చేయగలిగితేనే, ట్రైలర్ హుక్ చేయగలిగితేనే థియేటర్ వరకు థియేటర్ వరకు తీసుకెళ్ళగలుగుతారు జనాల్ని. అదే అది అనిపించింది నాకు డెఫినెట్గా. సో మీకేమనిపించింది డెఫినెట్గా కమెంట్ రూపంలో తెలియజేయడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మేబీ నాకు అనిపించిన ఫీలింగ్ అయితే చెప్పాను మీకు నేను డెఫినెట్గా. మీకు ఏమనిపించిందో కమెంట్ రూపంలో తెలియజేయండి hundred percent. And thank you so much and Jai Hind.